ఇప్పుడు బలము అనే పాయింట్ వచ్చింది కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ నేను ఒక విషయం మాట్లాడతాను. ఆ, సో శాస్త్రాల్లో ఒక విషయం ఉంది, మనకి బలము లేకుండా మనం ఆధ్యాత్మిక జీవితంలో ముందుకి ఎదగలేం అని చెప్పారు. బలం లేకుండా ఎదగలేము అంటే జిమ్కి వెళ్ళాలా, ఎక్సర్సైజ్ చేయాలా? ఇక్కడ బలము అని అంటే బలరాముడి యొక్క కృప లేకుండా. ఆ, సో దాని అర్థం ఏంటి? ఇవాళ నిత్యానంద త్రయోదశి, అవునా? సో నిత్యానంద ప్రభుల వారు ఎవరో కాదు, బలరాముడి అవతారము. సో మనం గౌర్ నితాయి అని అంటాం కదా, గౌర్ అంటే చైతన్య మహాప్రభు, ఇంకా నితాయి అంటే నిత్యానంద ప్రభు. సో చాలామంది భక్తుల ఇంట్లలో గౌర్ నితాయి విగ్రహాలు కూడా ఉంటాయి. మా ఇంట్లో ఉన్నాయి, రైట్? శ్రవణ్ కుమార్ ప్రభు ఇంట్లో గౌర్ నితాయి విగ్రహాలు ఉన్నాయి, రైట్? సో అది కృష్ణ బలరాములే, వేరే ఎవరో కాదు. ఉం. కానీ అది ప్రత్యేకమైన కలియుగ అవతారం అన్నమాట. ఆ. బ్రజేంద్ర నందన జై శచిసుత హొయిల శై బలరామ హోయిలో నితాయ్ అని మనకి నరోత్తమ్ దాస్ ఠాకూర్లు వారు రాశారు. బ్రజేంద్ర నందన్ ఎవరైతే ఉన్నారో కృష్ణుడు, తను చైతన్య మహాప్రభు అయ్యాడు. ఇంకా బలరాముడు ఎవరైతే ఉన్నారో తను నిత్యానంద ప్రభు అయ్యారు ఈ కలియుగంలో. ఇంకా ఈ లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చారనమాట. ఆహా, నిత్యానంద ప్రభు గురించి మాట్లాడితే వన్ అవరే పడుతుంది, రైట్? సో అంత సమయం ఇప్పుడు లేదు. మేబీ ఎప్పుడైనా సమయం ఉంటే మనం చర్చించవచ్చు. బట్ జస్ట్ ఒక షార్ట్గా చెప్తాను. నిత్యానంద ప్రభు బలరాముడి అవతారము. బలరాముడు అంటే ఆది గురువు, రైట్? సో మనకి ఆధ్యాత్మిక జీవితంలో ఎదగడానికి ఏకైక ఫార్ములా ఏంటి? గురువు యొక్క కృప. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ, ఎవరైతే ఇలా అనుకుంటారో నేను డైరెక్ట్గా కృష్ణుడి కృపని పొందుతాను, వాళ్ళని కనిష్ట అధికారి అంటారు. కనిష్ట అధికారి అంటే భక్తిలో కొత్తగా వచ్చారనమాట. వాళ్ళకి భక్తి ఎలా వర్కౌట్ అవుతుందో తెలియదు, రైట్? సో అందుకనే యస్య ప్రసాదాత్ భగవత్ ప్రసాదో యస్య అప్రసాదాత్ నగతి కుతోపి అని చెప్పారు. సో అందుకనే గురువు యొక్క కృప ద్వారానే మనం భక్తిలో ఎదుగుతాం. ఈ విషయం భాగవతంలో కూడా, ఇదేదో ఇస్కాన్ వాళ్ళు క్రియేట్ చేశారనుకోకండి, శ్రీమద్ భాగవతంలో ప్రహ్లాద్ మహారాజ్ చెప్తున్నారు. ఆ, నిష్కించనానాం నవృణీత యావత్ ఆ, మహీయశాన పాదరజోభిషేకం నిష్కించనానాం నవృణీత యావత్ అని చెప్తున్నారు. తనైతే అంటున్నారు, ఒక శుద్ధ భక్తుడి చరణాల దగ్గర ఉన్నటువంటి ధూళిని తీసుకొని మొత్తం శరీరంలో పూసుకుంటే అప్పుడు మనం భక్తిలో ఎదగలుగుతాం అని చెప్తున్నారు. సో ఆ విషయము పదే పదే ఉంది. రహుగణ ఆ, ఇంకా జడభరత్ సంవాదంలో కూడా ఈ యొక్క విషయము వస్తుంది, రైట్? అలా సో ఆ విధంగా బలరాముడు ఆ, ఆది గురు తత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. సో ఆయన కృప మనకు దక్కితే మనం చాలా చాలా ఈజీగా భక్తిలో ఎదగొచ్చు. సో ఆ బలరాముడే నిత్యానంద ప్రభు రూపంలో వచ్చారు. సో నిత్యానంద ప్రభు నేను చెప్పినట్టు గురువు అంటే గురువు ఒక భావం ఎలా ఉంటుంది, ఈ లోకంలో ఉండే వాళ్ళందరిని ఉద్ధరించడానికి వస్తారు, అవునా కదా? గురువుకి తన లైఫ్ పర్ఫెక్ట్ అయిపోయింది, ప్రభుపాదుల వారు ఉన్నారు, తన లైఫ్ పర్ఫెక్ట్ అయింది, బృందావనంలో ఉన్నారు. అయినా కానీ అంత ట్రబుల్ తీసుకుని అమెరికాకి వెళ్ళి ఈ iskcon సంస్థ స్థాపించాల్సిన అవసరం యాక్చువల్గా లేదు, రైట్? తన పర్సనల్ పరంగా చూస్తే. కానీ లోక కళ్యాణం కోసం తను చేశారు, ఇంకా గురువుగారు ఇచ్చిన ఆదేశం కోసం చేశారు. సో ఆ విధంగా నిత్యానంద ప్రభు ఎప్పుడైతే అవతరించారో ఐదు వందల సంవత్సరాల క్రితము, ఆ, అక్కడ ఆ, ప్రత్యేకంగా నిత్యానంద ప్రభు పుట్టినటువంటి స్థలము, ఆయన లీలలు చేసినటువంటి స్థలం ఏకచక్రధామ్ అంటారు దాన్ని. అది మాయాపూర్ ఎవరైతే వెళ్తారో అక్కడ ఏకచక్ర అని ఒక ప్లేస్ ఉంది. ఆ, ఆ ప్లేస్కి మంచి పురాణాలలో కూడా ఒక మంచి ప్రత్యేకత ఉంది. అక్కడ పాండవులు అక్కడ రావడము, అక్కడ నివసించడం కూడా జరిగింది ఏకచక్రధామంలో. సో ఆ ఏకచక్రధామానికి వెళ్ళే సౌభాగ్యం నాకు కలిగింది. ఒకసారి వెళ్ళాను కూడా భక్తులతో సహా. I think last two years ago something like that మాయాపూర్కి వెళ్ళినప్పుడు. సో అక్కడ చూసాము బలరా. సో ఎనీవే, ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఆ, అక్కడ నిత్యానంద ప్రభు ఎటువంటి భావాన్ని కలిగిన వారంటే ఈ లోకంలో ఉండే వాళ్ళందరినీ ఉద్ధరించడానికి ఇంటింటికి వెళ్ళేవారు అనమాట. ఇంటింటికి. ఆ, సో ఇప్పుడు నేను ఒకసారి ఒక టెంపుల్ దగ్గర, ఆ, రోడ్డు అంటే అక్కడ స్టాల్ పెట్టి రోడ్డు మీద నిలబడి అందరు వచ్చేవాళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి మేము, ఆ, bhagavadgita తీసుకోండి, bhagavadgita తీసుకోండి అని చెప్తున్నాం. అక్కడ కొంతమంది బ్రాహ్మణులు ఉన్నారు టెంపుల్లో, పూజారులు. వాళ్ళు చాలా సంబంధించి నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళు వన్ అవర్ అయింది. ఆ, వాళ్ళకు కూడా నా మీద జాలి కలిగింది, ఎవరు తీసుకోవట్లేరు, ఇంక ఈయనేమో ఎవరిని వదలట్లేరు, అవునా? సో ఆ విధంగా నా దగ్గరకు వచ్చి ఏమన్నారంటే, ఆ, కొంచెము హర్ట్ అయ్యే విధంగా చెప్పారు. కానీ నా నేను చాలా అప్రిషియేట్ చేశాను ఆ పాయింట్ని. తను ఏమన్నాడంటే, చూడండి మనం బ్రాహ్మణులం, మీరు అక్కడ బుక్ స్టాల్ పెట్టి నిలబడండి, సుకృతి ఉన్న వాళ్ళు వచ్చి తీసుకుంటారు, లేని వాళ్ళు తీసుకోరు ఎలాగో. సో మీరు వెళ్ళి వాళ్ళ వెనకాల పరిగెత్తకూడదు, అలా చేస్తే అడక్క తినేవాడికి ఇంకా మనకి తేడా ఉండదు అని చెప్పారు. సో ఇండైరెక్ట్గా మీరు అడక్క తినే వాళ్ళలాగా sir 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 అని అలా వెళ్ళకండి అని ఇండైరెక్ట్గా తను చెప్పాడు అనమాట, రైట్? సో నా మనసులో చాలా ఆనందం వేసింది, అరే కృష్ణుడి కోసం అడక్క తింటున్నాను అనే సౌభాగ్యం నాకు ఎంత గొప్ప సౌభాగ్యం దక్కింది చూడండి. కృష్ణుడి కోసం ఒక సేవ చేయాలి, అడక్క తినాలంటే కూడా దానికి కూడా సౌభాగ్యం కావాలి, అవునా? సో అదంతా నాకు సౌభాగ్యం అంటే ఆయన చెప్పారు నేను అడక్క తింటున్నాను కృష్ణుడి కోసం అంటే నాకు చాలా ఆనందం వేసింది. Thank you అండి, నన్ను అప్రిషియేట్ చేశారు మీరు, నేను చేసే సేవ. ఆ, తనకు అర్థమైందో కాలేదో తెలియదు, కన్ఫ్యూజ్ అయిపోయాడు తను నేనేమన్నాను. నేను మీరు నన్ను అప్రిషియేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు అండి అని చెప్పాను, రైట్? తన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దాని తర్వాత నేను ఆలోచించాను, యాక్చువల్గా ఈ భావం ఎక్కడి నుంచి వచ్చింది? మనకి భావం ప్రభుపాదుల వారు ఇచ్చారు, రైట్? మనం అంతా కూడా ఫాలో చేసేది ప్రభుపాదనే. అక్కడ వచ్చి అంటే ప్రభుజీ ఎంతసేపు మీరు నిలబడ్డారు అన్న, అదేం లేదు. ఇక్కడ ప్రభుపాదుల వారు ఇచ్చిన భావాల్లో ఒక చిన్న పర్సెంట్ మేము అప్లై చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ప్రభుపాదుల వారికి ఎక్కడి నుంచి వచ్చింది? ప్రభుపాదుల వారు చెప్తారు, ఇది నిత్యానంద ప్రభు భావం. ఎవరి భావం? నిత్యానంద ప్రభు. ఇంటింటికి వెళ్ళేవారు, దయచేసి డోర్ ఓపెన్ చేయండి, హరే కృష్ణ జపించండి. నేను జపించను అని చెప్పే వాళ్ళ కాళ్ళ మీద పడేవారు. మీ కాళ్ళు పట్టుకుంటానండి, ఒక్కసారి హరే కృష్ణ దయ చెప్పి మీరు ఒక్కసారి హరే కృష్ణ చెప్తే నేను వెళ్ళిపోతాను. అంటే ఒక గురువు ఎంత కరుణ కలిగిన వాడంటే ఈ లోకంలో ఉండే పాపాత్ములు ఎంత వద్దు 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 అంటున్నారు కృష్ణుణ్ణి, భగవంతుడు వద్దు. నాస్తికులు ప్రత్యేకంగా భక్తి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, నో డౌట్, మంచి వాళ్ళు. కానీ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మ్యాక్సిమం నాస్తికులు ఉన్నారు. అటువంటి వాళ్ళ వెంటబడి వాళ్ళు కాదు వద్దు అంటున్నప్పటికీ వాళ్ళ నోటి నుండి హరినామం తెప్పించేటటువంటి ఆ దయాగుణం కలిగినటువంటి వారే నిత్యానంద ప్రభు. ఆ, ఆయన ఈ విత్తనాన్ని నాటినందువల్ల ఇస్కాన్లో ఉండే వాళ్ళందరూ గౌడీయ సంప్రదాయంలో అందరూ ఇదే భావాన్ని తీసుకొని తిరుగుతారు. ఎస్, మేము అడుక్క తింటాము కృష్ణుడి కోసం, ఇంకా అది మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది, రైట్? ఇప్పుడే కాదు, జీవితాంతం అడుక్క తింటాం, there is no problem for that. So ఆ విధంగా నిత్యానంద ప్రభు భావాన్ని మనం పెంపొందించుకోవాలి. ఆ, నిత్యానంద ప్రభు ఏమంటున్నారు? ప్రభుర ఆజ్ఞాయ భాయి మాగి ei భిక్ష, బోలో కృష్ణ భజో కృష్ణ కరో కృష్ణ శిక్ష, నదియా గోద్రుమే నిత్యానంద మహాజన్ పాతియాచే నామ హట్ట జీవేర కారణ్ అని మనకి రాశారు ఆచార్యులు. ఇది బెంగాలీలో ఉండి. ప్రభువుర ఆజ్ఞాయ భాయి మాగి ei భిక్ష, నాకు ప్రభువుల వారు ఆజ్ఞాపించారు. ప్రభు అంటే ఎవరు? చైతన్య మహాప్రభుల వారు. చైతన్య మహాప్రభుల వారు నాకు చెప్పారు, నువ్వు వెళ్ళి భిక్షం అడుగు అందరి దగ్గరికి వెళ్ళి. ఏం భిక్షము? కడుపు నింపుకోవడానికా? డబ్బులు కావాలా? లేదు, మీరందరు హరినామం జపించండి అని భిక్షం అడుగు. ఇంకేం చెప్పు వాళ్ళకి? బోలో కృష్ణ భజో కృష్ణ కరో కృష్ణ శిక్ష. కృష్ణుణ్ణి ఆరాధించండి, కృష్ణుని నామాలు జపించండి, కృష్ణుని నేర్పించండి, జీవన జీవితంలో పాటించండి. ఆ విధంగా నిత్యానంద ప్రభు రోడ్డు మీద గంతులేస్తూ డ్యాన్స్ చేస్తూ వెళ్తున్నారు, అందరికీ చెప్తున్నారు అనమాట, అందరు దయచేసి కృష్ణ కృష్ణ అనండి అని. ఇంకెందుకు? మహాప్రభుల వారు చెప్పారు. ఆ, అది వస్తుంది చైతన్య చరితామృతంలో. మహాప్రభుల వారు ఇలా చెప్పారు, సునో సునో నిత్యానంద సునో హరిదాస్, ఆమారా ఆజ్ఞాయ తుమి కరహ ప్రకాష్, ప్రతి ఘరే ఘరే గియా కరో ఏ భిక్షా, బోలో కృష్ణ భజో కృష్ణ కరో కృష్ణ శిక్ష.
చైతన్య మహాప్రభు చెప్తున్నారు, హరిదాస్ నిత్యానంద రండి ఇటు, నేను చెప్పే ఆదేశాన్ని కేర్ఫుల్గా వినండి, ఇంటింటికి వెళ్ళండి, వెళ్ళి అందరికీ చెప్పండి, భక్తి చేయండి అని చెప్పండి, ఇంటింటికి వెళ్ళండి అని వీళ్ళని పంపిస్తే నిత్యానంద ప్రభు హరిదాస్ ఠాకూర్లో మీకు తెలుసు జగాయి మధాయి వచ్చారు, తాగుబోతులు ఇద్దరు. తను కుండ తీసుకొని తలకాయ కూడా పగలగొట్టేశాడు నిత్యానంద ప్రభువుది. రక్తం వెళ్తుంది నిత్యానంద ప్రభువుకి. రక్తం వెళ్తున్నప్పటికీ తను నాకు రక్తం వస్తుందని కాకుండా దయచేసి నా తలకాయ పలగొట్టారు సరే, కానీ ఒక్కసారి మీరు హరే కృష్ణ అని చెప్పండి. Can you imagine? భగవంతుడి కరుణాభావం ఎంత గొప్పదంటే ఎంత పెద్ద పాపాత్ముడైనా ఉద్ధరించడానికి భగవంతుడు అవతరిస్తారు. సో ఆ కృష్ణుడే ఆ చైతన్య మహాప్రభు, ఇంకా నిత్యానంద ప్రభు, అవునా కాదా? సో ఆ విధంగా బలరాముడు బలరాముడు యాక్చువల్గా వచ్చినప్పుడు బలరాముని ఎవరు ఓడించరాదు, <laughs> కరెక్టా? బలరాముడు ఫైట్ చేసి ఓడిస్తారు. కానీ నిత్యానంద ప్రభు రూపంలో వచ్చినప్పుడు కాళ్ల మీద పడి కరుణాభావంతో వాళ్ళని జయించారు, అవునా కాదా? సో ఆ విధంగా నిత్యానంద ప్రభు అనేక లీలలు ఉన్నాయి. సో మనము అందరము ఈ ప్రభుపాదుల వారి వంశంలో ఉన్నాం, అవునా కాదా? గౌడీయ సంప్రదాయంలో ఉన్నాం. సో మనకి ఈ భావం ఉండాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుకని దీనికి చాలా ఓర్పు సహనం కావాలి. It is not easy. మన ఇంట్లో కుటుంబ సభ్యులే ఒక మాట అంటే మనం భరించలేకపోతాం, అవునా? బయటికి వెళ్ళి తెలియని వాళ్ళ దగ్గర తిట్లు తినడం కానివ్వండి, లేకపోతే ఏదో ప్రయత్నం చేసాం ఫెయిల్ అయిపోయాము, దానికి చాలా ఓర్పు సహనం కావాలి, రైట్? సో అందుకనే మహాప్రభుల వారు మనకు ఒక ఫార్ములా చెప్పారు, తృణాదపి సునీచైన తరోరపి సహిష్ణున. ఈ ఫార్ములాని మన హృదయంలో, అంటే మనకు ఆచార్యులు ఏం చెప్పారంటే శిక్షాష్టకంలో ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి, ఈ శ్లోకాన్ని మాత్రం ఎప్పుడు మెడలో వేసుకొని తిరగాలి, ఇది గుర్తుపెట్టుకోండి. మెడలో వేసుకొని తిరగడం అంటే మనం అనుక్షణం అది మనకు మన మనసులో ఉండాలన్నమాట. నేను ఎప్పుడూ వినమ్ర భావంలో ఉండాలి, ఇంకా నేను చాలా చాలా ఓర్పు సహనంతో ఉండాలి, ఏది ఏమి జరిగినా కానీ నేను ఓర్చుకోవాలి అనే ఒక భావము మనకి మహాప్రభుల వారు నేర్పారు. సో అందుకనే నిత్యానంద ప్రభు అలా ప్రచారం చేస్తానికి వెళ్ళినప్పుడు ఇంకా ఇంట్రెస్టింగ్, మహాప్రభుల వారు పంపారు. పంపిన తర్వాత ప్రతిరోజు పిలిచి రిపోర్ట్ అడిగేవారు, ఇవాళ ఎంతమంది హరే కృష్ణ చెప్పారు చెప్పు, కౌంట్ చెప్పు, ఇక్కడ బుక్ డిస్ట్రిబ్యూషన్ కౌంట్ జరుగుతుంది కదా, ఇవాళ ఎన్ని బుక్కులు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇంకా నెక్స్ట్ డే మందిరంలో విగ్రహాల ముందు అనౌన్స్మెంట్ చేస్తారు, అవునా, ఈ ప్రభుజీ ఎన్ని బుక్కులు డిస్ట్రిబ్యూట్ చేశారని. ఆ విధంగా మహాప్రభుల వారు కౌంట్ అడిగేవారు, ఎంతమందిని హరినామం పలికించావు నువ్వు, ఎంతమందిని భక్తులుగా తయారు చేశావు నువ్వు. సో ఆ విధంగా మహాప్రభుల వారు చాలా చాలా ప్రాముఖ్యత ఇచ్చారు ప్రచారానికి, రైట్? సో అందుకనే ఇది చాలా గొప్ప సేవ. ఇంకా అటువంటి భక్తులు ముందుకొచ్చి ప్రచారం చేసినందువల్లే మనం భక్తిలో ఉన్నాం, అవునా కాదా? ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఇప్పుడు భక్తిలో ఏదో కొంత చిన్న ప్రయత్నం చేస్తున్నాను భక్తి చేయడానికి. అది ఎందుకు జరిగింది? గొప్ప గొప్ప భక్తులు ప్రచారం చేసేవాళ్ళు, వాళ్ళు నాకు సమయం ఇచ్చారు, నాకు నేర్పారు, నాకు ఏది తెలియకున్నా నేను మూర్ఖుల్లా ఉన్నప్పటికీ నన్ను ఓర్చుకొని నన్ను భరించి నాకు వాళ్ళు ఆధ్యాత్మిక జ్ఞానం ఇచ్చారు, రైట్? దాని ద్వారా ఇప్పుడు నేను ఏదో భగవద్గీత నేర్చుకుని రెండు విషయాలు చెప్తున్నాను ఇక్కడ, అవునా? సో అందుకనే ఆ ప్రచారం చేసే భావము లేకపోతే ఒకవేళ then ఈ ఈ సందేశం అందుతుందా అందరికీ? అందదు. సో అందుకే నేను నా బుక్ డిస్ట్రిబ్యూషన్ దగ్గర చెప్పాను కదా, ఆయన ఈ విధంగా అన్నాడు కదా, మనం అలా ఉండకూడదు, వాళ్ళే రావాలి వాళ్ళే రావాలని అనుకుంటే కలియుగంలో వస్తారేమని. ఇది సత్యయుగం కాదు. సత్యయుగంలో నేను నాలుగు స్టాళ్ళు పెట్టాను అనుకోండి, హౌస్ఫుల్ అయిపోతుంది అక్కడ. మనం వెళ్ళాల్సిన అవసరం, వెంట పడతారు అందరు వచ్చి, నాకు భగవద్గీత కావాలి, రామాయణం కావాలి, మా ఇంట్లో సత్సంగం చేయండి అంటే అపాయింట్మెంట్స్ తీసుకుంటారు. అది సత్యయుగంలో వర్కౌట్ అవుతుందండి, కానీ కలియుగంలో వర్కౌట్ అవ్వదు. కలియుగంలో ప్రత్యేకంగా ట్వంటీ ఫస్ట్ సెంచురీలో వర్కౌట్ అవ్వదు. ఇక్కడ గంటల గంటలు నిలబడిన తర్వాత కూడా చెమటలు కారుతున్నప్పటికీ రెండు మూడు భగవద్గీతలు, నాలుగు భగవద్గీతలు అంతే, తీసుకున్న వాళ్ళు లేరు, రైట్? సో అందుకనే మనం మన ప్రయత్నం చేయాలి. ఆ సేవలోనే మన శుద్ధీకరణ ఉంది, అవునా? సో అందుకనే ఇలా ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని సరైన శాస్త్రచక్షుతో మనం చూడడం చాలా అవసరం, రైట్? ఎందుకంటే ఒకవేళ ఈ విషయం నాకు తెలిసి ఉండకపోతే ఆయన ఈ విధంగా అన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించేది. అరే నేను అడుక్కు తినేవాడినా అలా అంటున్నావు నువ్వు, ఎవరైనా ఫీల్ అవుతారు, అవునా కదా? ఒక వ్యక్తిని అడుక్కు తినేవాడిలాగా చేస్తున్నావంటే ఇంకా ఆ వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీరు, తన దగ్గర కారు ఉంది, డబ్బు ఉంది, ఇంత ఉన్నప్పుడు ఇంకా చాలా ఫీల్ అవుతారు వాళ్ళు, రైట్? కానీ మనకి ప్రభుపాదుల వారు ఇచ్చిన భావం వల్ల నాకు నిజంగా నోటి మీద నవ్వు వచ్చేసింది. ఆయన కూడా అనుకుంటే ఎందుకు నవ్వుతున్నాడు అని. So I was very happy that మీరు ఈ విధంగా నన్ను అప్రిషియేట్ చేశారని. సో అలాగే మన జీవితంలో మనం చేసేదంతా కూడా భగవత్ ప్రీత్యర్థం, భగవంతుడి ప్రసన్నత కోసం చేయాలి. సో ఒకవేళ నేను ఈ విధంగా చేస్తే అది నా అహంకారానికి కష్టం కలిగించవచ్చు, నా శరీరానికి కష్టం కలిగించవచ్చు, కానీ కృష్ణుడికి సంతృప్తి కలిగిస్తుంది. యస్మిన్ తుష్టే జగత్తుష్టి, ఆయన సంతృప్తిలోనే మన సంతృప్తి ఉంది. భక్తులకి మనకంటూ ఒక సెపరేట్ సంతృప్తి ఏమి ఉండదు. అంటే ఇది చాలా హై స్టాండర్డ్, కానీ ఇటువంటి భావాన్ని మనం పెంపొందించుకుంటే చాలా మంచిది. మనకంటూ సెపరేట్ ఏమి లేదు. నాకు ఆనందం, నాకు ఇది ఇష్టము, నా నాకు ఆనందకరంగా ఉంది కాబట్టి నేను చేస్తున్నాను, అలా ఉండదు. శుద్ధ భక్తుల లక్షణం ఎలా ఉంటుందంటే కృష్ణుడికి ఏం ఆనందం కలిగిస్తుంది అది చేస్తా, అలా ఉంటుందన్నమాట. సో ఆ భావం కూడా మనం పెంపొందించుకోవాలి. మనకు పదహారు మాలలు నచ్చినా నచ్చకపోయినా మనం చేయాలి. మనకు నచ్చకపోవచ్చు, కృష్ణుడికి నచ్చుతుంది. కృష్ణుడు చూస్తున్నారు, అరే ఈ మాతాజీ చూడండి వర్కింగ్ లేడీ అయి ఉన్నప్పటికీ పొద్దున్న లేచి జపం చేస్తుంది, లేకపోతే ఇంట్లో ఇంత పనులు పెట్టుకొని కూడా ఇంటి పని అంతా చేసుకుంటూ కూడా పదహారు మాలలు చేస్తుంది. ఈ ప్రభుజీ ఆఫీస్కి వెళ్ళి వస్తాడు, సాయంత్రం మళ్ళీ జపం కంప్లీట్ చేస్తాడు. చిన్న చిన్న ప్రయత్నాలు. ఈ అమ్మాయి చూడండి స్కూల్లో చదువుతుంది, చిన్న పాప, ఎగ్జామ్లు కూడా రాబోతున్నాయి, అయినా కానీ మాలలు తగ్గించట్లేదు, ఎనిమిది మాలలు ఖచ్చితంగా చేస్తుంది. చిన్న చిన్న ప్రయత్నాలు ఈ లోకంలో ఉండే వాళ్ళు గమనించకపోవచ్చు, ఇంకా ఈ లోకంలో ఉండే వాళ్ళు గమనించడానికి మనం చేయకూడదు. ఈ విషయం చాలా కేర్ఫుల్గా. మనం చేసేది పక్కోడు కూడా తెలియకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి కృష్ణుడికి తెలుసు. సో అందుకనే చిన్న చిన్న ప్రయత్నాల ద్వారా మనం భగవంతుడి యొక్క కృపని పొందగలుగుతాం అన్నమాట. సో అందుకనే మనకు నచ్చకపోయినా కానీ మనం కంటిన్యూ చేయాలి. It is very important. భక్తి అనేది ఎమోషన్స్ మీద ఆధారపడి ఉండకూడదు కంప్లీట్గా, ఎందుకంటే ఎమోషన్స్ మారతాయి. అవునా? ఇవాళ నాకు నచ్చింది, రేపు నచ్చలేదు. ఇవాళ ఇవాళ అయితే పదహ ఒక మాల చేస్తే నేను వైకుంఠానికి వెళ్ళినట్టు ఫీలింగ్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే ఏదో ఫ్రస్ట్రేట్ అయిపోయాను, మాల పుట్ ముట్టుకోవాలని ఫీలింగ్ కూడా రావట్లేదు. ఫీలింగ్ మీద ఉండకూడదు. కృష్ణుడికి నచ్చుతుంది. నేను పొద్దున నా కమ్మని నిద్ర పాడు చేసుకొని స్నానం చేసి కూర్చొని జపం చేస్తే కృష్ణుడికి నచ్చుతుంది. బహుశా నాకు నచ్చట్లేదు, ఎందుకంటే నాకు నిద్ర ఇంకా నిద్రపోవాలని ఉంది, ఇంకా పొద్దు పొద్దున ఎవరు స్నానం చేస్తారండి, ఎందుకండి, అలా ఫీలింగ్ రావచ్చు, వస్తుంది కూడా. ఆ, కానీ కృష్ణుడికి నచ్చుతుంది కాబట్టి నేను చేస్తున్నాను. రైట్. సో అది శుద్ధ భక్తుల లక్షణము. ఆ, రేం బగళ్ళు వాళ్ళు ఒకటే వాళ్ళ, ఇది గోపికల భావం. సింపుల్గా చెప్పాలంటే రేం బగళ్ళు కృష్ణుడికి ఎలా సంతృప్తి కలిగించాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు తప్ప వాళ్ళకంటూ ఒక జీవితం ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, హస్బెండ్ ఉన్నారు, నీ పనులు అన్నీ చేస్తున్నారు, వాళ్ళు ఏది వదలలేరు. కానీ లోపల ఏం ఆలోచన నడుస్తుంది, కృష్ణుడికి ఎలా సంతృప్తి కలిగించాలి. సో అందుకనే గోపి గీతం మీరు చదివారనుకోండి, మీరు చాలా చాలా కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. అంత అద్భుతమైన గోపి గీతం. ఆ, నేను ఇవాళ గ్రూప్లో పెడతాను, వినండి, దాని మీనింగ్ కూడా చదవండి, ఏ విధంగా గోపికలు వారి యొక్క ప్రేమ భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. రైట్. సో అలా మన లెవెల్లో, చిన్న లెవెల్లో మనం ట్రై చేయొచ్చు ఏదో ఒక రకంగా. ఓకే. సో ఈ విధంగా నిత్యానంద ప్రభు కృప వల్లనే మనం అందరం భక్తిలో ఉన్నాం. సింపుల్గా చెప్పాలంటే ఆయన అప్పుడు ఆ కృప కృప చూపించేటటువంటి భావాన్ని స్థాపించారు కాబట్టి ఇప్పటిదాకా మనందరికీ భక్తి చేసే అవకాశం కలిగింది. సో ఆ నిత్యానంద ప్రభుల వారికి మనం వేడుకోవచ్చు, ఆ, మనం భక్తిలో ఎదగాలని. సో ఖచ్చితంగా ఆయన కృపతో మనం ఇంకా ఇంకా ముందుకెళ్ళొచ్చు. ఓకే. సో ఇవాళ వన్ అవర్ క్లాస్ అయిపోయింది. నిత్యానంద త్రయోదశి నేను అనుకున్నాను కొంచెం మాట్లాడదామని. సో ఒక రెండు లీలలే చెప్పాను, కానీ ఎంత పవర్ఫుల్ చూడండి, అవి ఎంత పవర్ఫుల్. రైట్. సో అలా thank you so much అందరికీ. హరే కృష్ణ.